అమ్మ, భగినీ హస్త భోజనం అంటే ఏంటి? దీపావళి మూడో రోజునే భగినీ హస్త భోజనం అంటారు కదా, దీనికి చారిత్రాత్మకంగా ఏదైనా కథ ఉందా?
తప్పకుండా ఉంది చరిత్ర. మళ్ళీ మనం వెళ్ళాలంటే కృష్ణుడి దగ్గర, సుభద్ర దగ్గర మొదటిసారి తిన్నాడని కృష్ణుడు.
భగినీ హస్త భోజనం.
అలాగే యమధర్మరాజు, యమున ఆయన చెల్లెలు. వీళ్ళు ఎవరి పిల్లలు? సూర్యుడి పిల్లలు. సూర్య భగవానుడికి ముగ్గురు పిల్లలు, శని దేవుడు, యమున, తర్వాత యమధర్మరాజు, ముగ్గురు పిల్లలు. సో ఈ కథ గురించి చెప్పుకోవాలి అని అంటే ఏం చెప్తారంటే, యముడు ఒకసారి యమున అడిగిందిట, మా ఇంటికి నువ్వు ఒకసారి వచ్చి భోజనంకి రావాలి. అది ఎప్పుడు? కార్తీక మాసంలో విదియ రోజు అయింది. అదే మనం ఆ రోజు ఏమంటాం, భగినీ హస్త భోజనం అంటే అసలు అర్థం ఏంటంటే, భగిని అంటే చెల్లెలు కానీ అక్క కానీ, హస్త అంటే చెయ్యి, భోజనం. చెల్లెలు కానీ అక్క కానీ తన చేత్తో చేసి వడ్డించిన భోజనం తోడపుట్టిన వాళ్ళతో.
తోడబుట్టిన వాళ్ళతో భోజనం.
అది ఎవరికి? అన్నకి కానీ చెల్లెలకి కానీ పెడతారు ప్రేమగా వాళ్ళ ఇంటికి వచ్చి. ఇందులో చాలా రకాల సాంఘికమైనవి, సామాజికమైనవి, తర్వాత పురాణంకి సంబంధించి ఆధ్యాత్మికంవి చాలా చాలా కోణాలు ఉన్నాయి. ఎందుకంటే ఒకప్పుడు వీళ్ళు అమ్మాయి పెళ్ళైపోయి వేరే ఇంటికి వెళ్ళాక అక్కడ ఎలా ఉందో అత్తగారింట్లో అని చూడాలి అని అంటే ఊరికూరికనే అమ్మా నాన్న వెళ్ళి చూడడం వాళ్ళకి ఇబ్బందిగానే ఉంటుంది, వీళ్ళకి ఇదిగానే ఉంటుంది.
అవును.
అంటే ఎలా ఉందో అని వెళ్తే ఊరికూరికనే అలా అని, కానీ యోగక్షేమాలు అన్నీ చూసుకుంటూ ఉండాలి కదా. సో అన్నయ్యని కానీ తమ్ముడిని కానీ చూసి రావడానికి పంపించేవారు. దానికి కావాల్సి వచ్చినట్టుగా ఏదో ఒకటి క్రియేట్ చేసేవాళ్ళు కారణం.
కారణం.
ఊరికనే ఎందుకు వెళ్తాడు? ఏదైనా ఫంక్షన్ ఉంటే వెళ్తాడు, ఊరికనే వెళ్ళాడు కదా. కాబట్టి ఏంటంటే దీనికి వెనక ఒక కథ కూడా ఉంది కాబట్టి యమధర్మరాజు, సాక్షాత్తు యమధర్మరాజు, శ్రీకృష్ణుడు, వీళ్ళిద్దరూ మనకి చరిత్రలో కనిపిస్తున్నాయి. చెల్లెల చేతి భోజనం వాళ్ళ ఇంటికి వెళ్ళి తిని వాళ్ళకి గిఫ్ట్లు అవన్నీ ఇచ్చి రావడం అనేది మనం పురాణాల్లో చదువుతాం. కాబట్టి అదే బేసిస్ మీద వీళ్ళు కూడా ఏం చేస్తారు కంటిన్యూ చేయడం అంటే, అన్నయ్య కానీ తమ్ముడు కానీ చెల్లెల ఇంటికి వెళ్ళి తన చేత్తో వండిన ఆహారం తీసుకుని తను అసలు అక్కడ ఎలా ఉందో ఏంటో ఒకసారి చూసుకుంటూ, కనుక్కోక్కర్లా, అడగక్కర్లా, ఏమ్మా బాగున్నావు, బావ బాగా చూస్తున్నాడా, అత్త బాగా చూసుకో, అడగక్కర్లేదు, చూస్తే తెలిసిపోతుంది ఇంటి పరిస్థితి, వాతావరణం, అసలు అక్కడ తన చెల్లెల రోల్ ఏంటి, ఎలా ఉంది, సంతోషంగా ఉందా, ఎలా ఉంది అనేది తెలిసిపోతుంది.
చూస్తే తెలిసిపోతుంది. అవును. అవును.
ఏం చెప్పక్కర్లా. సో తన చేత్తో వండిన భోజనం తినడం వల్ల ఏమవుతుంది, అన్నా చెల్లెళ్ళకి ఒక బంధం, ప్రేమ కలుగుతుంది. తన చేత్తో వండి పెడుతుంది కదా, వాళ్ళ చెల్లెలు చేసి పెట్టిన చేత్తో చేసి పెట్టింది తినడం. ఊరికనే వెళ్ళి తిని రావడం కాకుండా తను కూడా తనకు వెళ్ళాడు కాబట్టి కానుకలు ఇస్తున్నాడు.
కానుక ఇవ్వడం.
సో బ్రదర్కి కూడా ఒక షేరింగ్ అండ్ కేరింగ్ యాటిట్యూడ్ అలవాటు అవుతుంది.
ఆ బంధం, అవును.
నాతో ఉన్నది బంధం గట్టి పడుతోంది, అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళ బంధం గట్టి పడుతుంది. ఇది మోరర్లెస్ చూస్తే కనుక రాఖీ పౌర్ణిమ లాగానే ఇది కూడా. రాఖీకి మనం ఏం చేస్తాం, బ్రదరు వెళ్ళి రాఖీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆశీర్వచనం తీసుకోవడం, కట్నాలు తెచ్చుకుంటారు.
రాఖీ కట్టి ఆశీర్వాదం తీసుకొని కట్నం తెచ్చుకుంటారు.
ఇది కూడా అలాంటిదే. ఉన్నంతలో వాళ్ళకి ఏంటంటే వీళ్ళు భోజనం పెట్టడం వాళ్ళ చేత్తో చేసింది ఏదైనా, వీళ్ళు కూడా వీళ్ళకి తగినట్టుగా ఊరికనే వెళ్ళి రావడం కాకుండా చెల్లెలకి దీనివల్ల రెండు ఉపయోగాలు చెప్తారు. ఏ పనైనా చేసేందుకు మనం ఎందుకు చేస్తున్నాం అనే ఉపయోగం కూడా కనుక్కోవాలి కదా. ఇందులో ఏం చెప్తారు, ఈ భోజనం చేసిన అన్నకి కానీ తమ్ముడికి కానీ అపమృత్యు అనేది ఉండదట. ఎందుకు?
చెల్లెలు
యమధర్మరాజు సాక్షాత్తు వాళ్ళ చెల్లెల దగ్గర భోంచేశాడు. భోంచేసినప్పుడు ఆవిడ వరం కోరుకోమని కానుకలు అవన్నీ ఇచ్చి నీకేం కావాలో కోరుకోమంటే ఆవిడ ఏం కోరుకుంది తెలుసా? సెల్ఫ్లెస్గా ఈ రోజు అంటే ఇలా కార్తీక మాసంలో ద్వితీయ రెండో రోజు ఏ తమ్ముడు అన్న అయితే వాళ్ళ చెల్లెల దగ్గరకు వచ్చి అన్నం తింటారో వాళ్ళని నువ్వు దయతో చూడు, వాళ్ళకి అపమృత్యు భయం లేకుండా చూడు, ఆ వరం ఈ నాకు. ఆయన డిపార్ట్మెంట్ ఏంటి? అందరినీ. సో యముడు చూశాడు అంటే భయం కదా అందరికీ.
అవును. అవును.
అందుకని చెప్పేసి అలాంటి అపమృత్యువు రాకుండా చూసి తప్పకుండా నేను అలాంటి వాళ్ళని, ఇలా చేసిన వాళ్ళని నేను అకారణంగా వాళ్ళకి మరణించడం కానీ ఇలాంటివన్నీ ఏమీ ఉండవు అని వరం ఇచ్చాడు ఆయన. సో అందుకని ఇప్పుడు ఏమైంది, అన్నయ్యకేమో అపమృత్యు బాధ అలాంటివన్నీ ఉండవు, చెల్లెలకి ఏంటిట సౌభాగ్యము, లాంగివిటీ, తనకి సుఖశాంతులు, ఇంట్లో అన్నీ వాళ్ళకి అన్ని ఐశ్వర్యం, ఇలాంటివన్నీ కలిసి రావడం అనేది చెల్లెలకి ముఖ్యంగా పెద్దవాళ్ళ దీవెన. అన్నయ్య తనకంటే పెద్దవాడు, తల్లిదండ్రులు అన్నదమ్ముల కంటే కూడా మనం మేలు కోరేవారు ఎవరు ఉంటారు?
అవును.
మనస్ఫూర్తిగా కొత్త చోట ఉన్నా కూడా మనస్ఫూర్తిగా నా చెల్లెలు బాగుండాలి, తన జీవితం బాగుండాలి, తను అనుకున్నవన్నీ చక్కగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆనందంగా తన దీవిస్తే ఆ దీవెన ఫలిస్తుంది అనే నమ్మకము అలా తరతరాలుగా అనుచానంగా ఇట్లాంటివన్నీ వస్తున్నాయన్నమాట. సో కృష్ణుడు కూడా సుభద్ర దగ్గర ఇట్లాగే భగినీహస్త భోజనం చేశారని, యమధర్మరాజు దగ్గర యమున దగ్గర యమధర్మరాజు చేశారని అప్పటి నుంచి ఇలా వస్తున్నాయి. కాబట్టి ఈ భోజనం అనేది వీలన్నంత వరకు అన్నయ్య తమ్ముడు చెల్లెలింటికి వెళ్ళి అక్కడ భోంచేసి వస్తారు. కనీసం ఈ రోజుల్లో మనకు అలా వెళ్ళి తినడం కుదరదు, వర్కింగ్ డేలు అవన్నీ అనుకుంటే తన చేత్తో చేసింది ఏదైనా అయినా సాయంత్రం పూటైనా వెళ్ళి కలిసి తినేసి ఊళ్ళో ఉంటే వచ్చే అలవాటు ఉంది. మేము అలాగే చేస్తాం. పొద్దున పూట కుదరకపోయినా ఆఫీసులు ఎవరి పనులు వాళ్ళకుండి పొద్దున్నే కలవడం కుదరకపోయినా అట్లీస్ట్ సాయంత్రం ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు వెళ్ళడం, అక్కింటికి తమ్ముడు రావడం, వచ్చి తన చేత్తో చేసింది ఏదైనా వీలైతే డిన్నరో లేకపోతే ఈవినింగ్ ఏదైనా టిఫినో స్వీటో ఏదో ఒకటి తినేసి తనకి ఒకసారి కలిసి వెళ్ళేటట్టు అనమాట. గిఫ్ట్లు అవన్నీ ఇంకూరికనే మనం పెట్టుకునే ఇదే తప్ప దానికి అంతు లేదు. చీర సర అవన్నీ ఎప్పుడు అమ్మ వాళ్ళు ఇస్తూనే ఉంటారు, వాళ్ళు ఇస్తూనే ఉంటారు, దాని గురించి కాదు.
అవును.
కానీ మెయిన్గా ఏంటంటే ఈ బాండ్, అన్నతమ్ములు సోదర భావం స్ట్రాంగ్ అవ్వడము.
స్ట్రాంగ్ అవుతుంది.
రెండోది ఇలా అపమృత్యు ఇది లేకుండా తిన కూడా ఎప్పుడు పుట్టింటి గురించి మేలే కోరుకుంటుందిగా అమ్మాయి, వాళ్ళ అన్న బాగుండాలి, వాళ్ళ అమ్మ వాళ్ళు బాగుండాలనే కోరుకుంటుంది తన.
అవును. అవును.
కాబట్టి తన చేసే పని వల్ల వాళ్ళకు ఉపయోగం, వాళ్ళ దీవెనల వల్ల తినకి ఉపయోగం కలిగేటట్టుగా ఇన్ని రకాల భావాలున్న భగినీ హస్త భోజనం చాలా విశేషమైనది. ఇప్పటికీ చాలామంది ఫాలో అవుతున్నారు, చేసుకుంటున్నారు,
ఈ వీడియో చూసిన తర్వాత తెలియని వాళ్ళు కూడా ఫాలో అవుతారు.
అవుతారు.
రైట్, ధన్యవాదాలు.